గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారని అనుకుంటున్నా. మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా వీడియో స్టార్టింగ్ చూడగానే మీకు వీడియో కంటెంట్ ఏందో అర్థమైపోయి ఉంటుంది కదా, అలాగని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూస్తుంటే మీకు కూడా మీరు చదువుకున్నప్పుడు మీ బడిలోని మీ ఫ్రెండ్స్ తో మీరు ఎలా ఉన్నారో ఆ జ్ఞాపకాలన్నీ మీకు కూడా గుర్తుకొస్తాయి. కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది మా స్కూల్ అన్నమాట, మా బడి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల. అప్పట్లో మేము చదువుకున్నప్పుడు ఒక బోర్డు కూడా లేదు, కానీ ఇప్పుడు చాలా అంటే స్కూలు మొత్తం రూపురేఖలే మారిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఉన్న గది అయితే అప్పట్లో మేము చదువుకునేటప్పుడు ఆఫీస్ రూమ్ అనమాట, హెడ్ మాస్టర్ ఉండే రూము. కానీ ఇప్పుడేమో దాన్ని వంటశాలగా, అంటే మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా, దానికి వంట చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. మిగతా అన్ని రూముల్లో అయితే అప్పుడు రేకుల షెడ్ అనమాట. ఒక బెంచీలు లేవు, ఏం లేవు, అందరం కిందనే కూర్చునే వాళ్ళం. అప్పట్లో ఒక్కొక్క క్లాస్లో నూటికి పైన ఉండేవాళ్ళు. మేము ఫస్ట్ ఆరో తరగతిలో చేరినప్పుడు అయితే నూట ఇరవై మంది ఉన్నాం. తర్వాత పదో తరగతికి వచ్చేసరికి ఎనభై రెండు మంది అయినాం ఫ్రెండ్స్. అదో ఈ ఈ రూమ్ అయితే మేము పదిలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినారు కొత్తగా రూములకి ఈ డబ్బులు శాంక్షన్ అయింది గవర్నమెంట్ నుంచి స్టార్ట్ చేశారు. తర్వాత చాలా డెవలప్మెంట్ అయితే అయింది. ప్రతి రూమ్లో బెంచెస్ ఉన్నాయి. అప్పట్లో అయితే మేమైతే కిందనే కూర్చునే వాళ్ళం. ఇప్పుడు చాలా బాగా చేశారు. తర్వాత గోడలకైతే మన స్టడీస్కి సంబంధించిన రిలేటెడ్ ఫార్ములాస్ కానీ, మ్యాప్స్ కానీ, చార్ట్స్ అన్నీ చాలా పెయింటింగ్ వేశారు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అయితే. కానీ ఒకటి ఏంటంటే పిల్లల స్ట్రెంతే తగ్గిపోతుంది. అప్పట్లో వందల వందలు ఉండేవారు ఒకే క్లాస్లోనే. మాకైతే సెక్షన్స్ కూడా లేవన్నమాట. ఇలా అన్నీ గుర్తుకు చేసుకున్నాం. ఇదైతే మా స్కూల్ గ్రౌండ్. అప్పట్లో ఫుల్ గడ్డి చెట్లే ఉండేవి, మొక్కలన్నీ గడ్డి మొక్కలు ఉండేవి. మాకు అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు శ్రమదానం పెట్టేవాళ్ళు కదా, ఆ శ్రమదానంతో మేమే చెట్లన్నీ పీక్కొని ఆ గ్రౌండ్లో ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు సమ్మర్లో కూడా అంటే ఎవరైనా టెన్త్ ఫెయిల్ అయిన విద్యార్థులకి మ్యాథ్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ రూమ్లో ఒక మేడం అయితే, సండే అయినా కానీ. ఇంకా ఇది వచ్చేసి సరస్వతి విగ్రహం అన్నమాట. మేము చదువుకున్నప్పుడు కూడా ఉన్నది, కానీ పైన షెల్టర్ అయితే లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు షెల్టర్ కట్టారు. దీన్ని ఇక్కడే మేము పదో తరగతి వాళ్ళంతా మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా దీని చుట్టూ కూర్చొని కింద ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇలా మొత్తము స్కూల్ అంతా ఒకసారి అయితే నేను వీడియో తీసుకున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి కంప్యూటర్ ల్యాబ్లో ఒక రూమ్ అనమాట. ఎంత బాగున్నాయో రూమ్స్. ఇంకా ఇలా అంతా అయిపోయినాక మేము సార్ వాళ్ళకైతే మాకు తోచినంతలో మేము ఒక చిన్న సన్మానం అయితే చేసి వాళ్ళని మేము గౌరవించుకున్నాం అన్నమాట. సార్ వాళ్ళు కొన్ని మంచి మాటలు అయితే మాకు ఇప్పుడు కూడా చెప్పినారు. ఆ మాటలు ఏంటో ఇంకా మీరు కూడా వినండి ఫ్రెండ్స్.
లేవు ఇప్పుడు. మాటలు మాట్లాడే కానీ నాకు మాట కూడా సరిగ్గా రాదు. నేను చాలా మంది కనిపిస్తారు కానీ నాకు కొంతమంది గుర్తుపట్టి ఎట్టండి సార్, ఎట్టండి మా సార్ అనుకోలేదు మరి పోయే వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఆప్యాయంగా పలకరించారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు వచ్చినందుకు మాకు చాలా చాలా సంతోషం సార్.
ఇప్పటికి మీరు రూపురేఖలు మారిపోయినారు కాబట్టి అయినా నాకు మీ వల్ల దిక్కుపాటు కూడా తగ్గిపోయింది, నాకు అనుకోలేకుండా. ఇప్పుడు కొద్దిగా ఆయన లాభం అయిపోయింది. అప్పుడు ఇంటి దగ్గర కూడా వచ్చేది కనుక్కోలేకుండా. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను.
Thank you sir. Ninety nine.
So ఈరోజు nineteen ninety nine two thousand ten class batch get together పార్టీకి వచ్చినటువంటి విద్యార్థులందరికీ మా ఎందుకంటే వీళ్ళందరూ నాకు జూనియర్స్. ఈరోజు గెస్ట్గా వచ్చినటువంటి మన స్కూల్ ప్రధానోపాధ్యాయులు మా నాన్నగారు విజయ్ సార్, నమస్తే. ఆ శ్రీనివాస రెడ్డి సార్. సో మీరందరూ చెప్పినట్టు నేను బయట సార్ పుట్టినారు అని నేను ఏమో నేనైతే ఇంత గమనించలేదు. ఆ, మాకు బయాలజీ సార్, అప్పుడు సైన్స్ సార్ మాకు కూడా. సో సార్ కూడా నమస్తే సార్. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. గెట్ together అందరూ కలవడం అనేది చాలా మంచి ఇనిషియేషన్. బాగా మనకి చిన్నపిల్లలు ముందు ఉండి ఆ, తీసుకోవడం అనేది చాలా మంచి శుభపరిణామం.
రిటైర్డ్ అయిన వాళ్ళకి బాగా సన్మానం చేయించినాడు, చాలా సంతోషం అని పొగిడేవాళ్ళు. సో ఎక్కడ మనం యాడికి పోయినా కూడా మన డ్యూటీ ఏమి, ఏమి చేయాలా, ఏం చేయకూడదు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎవరైనా మీలో ఉంటే మీ పై ఆఫీసర్లకు అనుకూలంగా ఉండాలి, మంచి గుర్తింపు ఉండాలి. మనం అందరం కొట్లాడకూడదు. కొట్లాడితే మనము లేనిపోయిన సమస్య. కాబట్టి లౌకికం అనేది చాలా ముఖ్యం జీవితంలో. మనకు అన్ని విధాలా మనం మీ మీ సంసారాన్ని, పిల్లల్ని.
చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్లు కూడా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేసేవాళ్ళు. ఇక్కడ మాట్లాడుతున్న మేడము అంటే మా మ్యాథ్స్ సార్ వాళ్ళ అమ్మాయి అనమాట. ప్రస్తుతం తను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో అంటే కాలేజీలో బాటనీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా వాళ్ళ పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో అయితే చదివించట్లేదు. కానీ అప్పట్లో వాళ్ళు గ్రేట్ అనమాట. వాళ్ళ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించేవాళ్ళు. అది కాక మాకు కొన్ని సబ్జెక్ట్స్కి టీచర్స్ లేకుంటే మేము పదో తరగతిలో ఉన్నప్పుడు మా హెడ్ మాస్టర్ సారు వేరే స్కూల్ నుంచి అంటే వేరే గవర్నమెంట్ స్కూల్ నుంచి హాలిడేస్లో పిలిపించి మాకైతే పోర్షన్ అయితే కంప్లీట్ చేయించేవాళ్ళు. అంత కేర్ తీసుకునే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా. కాబట్టి మేము చాలా వరకు మంచి మార్క్స్తోనే పాస్ అయ్యాం ఫ్రెండ్స్, గవర్నమెంట్ స్కూల్లో కూడా చదివి. ఇంకా అలా సార్ వాళ్ళు మేడమ్స్ మాట్లాడిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ కూడా పదో తరగతి చదివిన స్కూల్లో చదివినప్పుడు వాళ్ళ జ్ఞాపకాలు, తర్వాత వాళ్లకు సార్ వాళ్ళతో ఉన్న ఎక్స్పీరియన్స్.
టెన్ ఇయర్స్ అయితే టీచర్గా వర్క్ చేశాను. కానీ ఇప్పటి వరకు అందరూ సార్ కొడుతున్నారు అని చెప్పారు, కానీ నన్నైతే సార్ ఎప్పుడు కొట్టలేదు.
ఇంకా సార్ వాళ్ళు మేము అందరము మాట్లాడుకున్నాక ఇంకా కొన్ని ఫొటోస్, తర్వాత ఒక గ్రూప్ ఫోటో తీసేసుకొని ఇంకా అక్కడనే మేము అందరము లంచ్ కూడా అరేంజ్ చేసుకున్నాం అనమాట. లంచ్ కూడా అక్కడే చేసేసి ఇంకాసేపు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా కొంచెం వాళ్ళ ఫ్యామిలీ విషయాలు అలా అన్నీ మాట్లాడేసుకొని ఇంకా అక్కడ నుంచి డిస్పర్స్ అయితే అయిపోయాము. కానీ ఇలా ఒక్కసారి కలవడం వల్ల మేము మళ్ళీ మా టెన్త్ క్లాసు మెమోరీస్ అన్నీ గుర్తుకు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియో చూస్తుంటే మీకు మీ చిన్నప్పుడు మీ స్కూల్లో మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశారు, అసలు ఆ చిలిపి పనులు అసలు మర్చిపోలేనిటివి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.